హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సురేంద్ర కింద పడగానే విశిష్ట పరిగెత్తుకుంటూ వచ్చి అయ్యో మామయ్య అంటూ వీర వైపు చూసి ఆయన్ని పైకి లేపు అన్నది. అయితే మన మాపే సేమ్ అదే ఏది అదే మాపే మొహంతో సురేంద్రని చూస్తున్నాడు. విశిష్ట నిన్నే లేపు అన్నది సీరియస్గా. వీర ష్ అనుకుంటూ రెండు చేతులతో సురేంద్రని పైకి లేపి సోఫాలో పడుకోబెట్టబోతుంటే ఇక్కడ కాదు గెస్ట్ రూమ్లో అంటూ తమ బెడ్ రూమ్ పక్క రూమ్ వైపు వెళ్ళింది. వీర తన డాడీని మోసుకుంటూ తీసుకు వెళ్ళి అక్కడ ఉన్న బెడ్ మీద ఫోర్స్గా పడుకోబెట్టాడు. విశిష్ట చిన్నగా ఏంటి అంత ఫోర్స్గా అంటూ కోపంగా చూసింది. తర్వాత ఏసీ ఆన్ చేసి వాటర్ బాటిల్ తెచ్చి సురేంద్ర మొహాన వాటర్ చిలకరించింది. ఆయన ఇంచు కూడా కదలలేదు. వీర తల వెనుక రుద్దుకుంటూ జాను ఇది ఇంకో నాటకం ఏమో అన్నాడు సీరియస్గా. విశిష్ట బేబీ ప్లీజ్ నువ్వు ఆపుతావా అంటూ కోపంగా చూసింది. వీర నేను కాదు ఈయన ఆపాలి నాటకం అంటూ బయటకు వెళ్తుంటే విశిష్ట ఎక్కడికి అని అడిగింది. అబ్బా ఏం చేయను, ఆయన గారి కాళ్ళు పట్టమంటావా అని అడిగాడు విసుక్కుంటూ. అవసరం లేదు, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తా అంటూ వీరాకి మరో ఛాన్స్ ఇవ్వకుండా వెళ్ళిపోయింది. వీర సురేంద్రని ఎగాదిగా చూస్తూ తన రూమ్లోకి వెళ్ళి షర్ట్ వేసుకుని వచ్చి అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాడు. సురేంద్రకి స్పృహ వస్తుంటే అలాగే చూస్తున్నాడు. కానీ ఏమాత్రం దగ్గరకు వెళ్ళలేదు. విశిష్ట వచ్చి కళ్ళు తెరుస్తున్న సురేంద్రని చూసి మామయ్య అంటూ జ్యూస్ ఫ్రూట్స్ తెచ్చిన ట్రేని వీరాన్ని పట్టుకోమని ఆయన దగ్గరకు వెళ్ళింది. సురేంద్ర నెమ్మదిగా లేచి కూర్చున్నాడు. ముందు వీరాని చూశాడు. అంతే ఏదో చెప్పేలోపు విశిష్ట మామయ్య ముందు జ్యూస్ తాగండి అంటూ వీర వైపు చూసింది. మనోడు సేమ్ అదే ఏది ఆమె అపే మొహంతో జ్యూస్ తెచ్చి ఇచ్చాడు. సురేంద్ర గ్లాస్ పట్టుకొని షివర్ అవుతుంటే విశిష్ట గ్లాస్ పట్టుకో అన్నది. వీర గ్లాస్ పట్టుకొని విశిష్ట వైపు కొరకొర చూశాడు. డిజైనర్ పాప పిచ్చ లైట్ తీసుకొని సురేంద్ర వైపు చూస్తుంటే ఆయన మాత్రం రెప్ప వేయకుండా వీర వైపే చూస్తున్నాడు. జ్యూస్ తాగేశాక విశిష్ట వీరాతో మీరు స్నానం చేయాలన్నారుగా వెళ్ళండి అన్నది. వీర హమ్మయ్య అనుకుంటూ వెళ్ళిపోయాడు. విశిష్ట వీర వెనకే వెళ్ళి తను బాత్రూంలోకి వెళ్ళాడని కన్ఫర్మ్ చేసుకుని సురేంద్ర దగ్గరకు వచ్చి ఏంటి మామయ్య ఎలా ఉంది అని అడిగింది. సురేంద్ర ఆనందంగా బెడ్ దిగి వాడు రామ్ కదూ అంటూ వెళ్ళిపోతుంటే వెళ్ళబోతుంటే విశిష్ట ఆగండి మామయ్య అన్నది. సురేంద్ర లేదు, ఇంకో నిమిషం లేట్ చేయను. నా ఫోన్ ఇక్కడే మర్చిపోయి వెళ్ళా, దానికోసం వచ్చి నిజం తెలుసుకున్నాను అంటూ హాల్లోకి వెళ్ళి సోఫా దగ్గర టీపాయ్ మీద ఉన్న ఫోన్ తీసుకుని సుచిత్రకు కాల్ చేయబోయాడు. విశిష్ట వచ్చి ఫోన్ లాక్కుని సురేంద్ర చేయి పట్టుకుని బయటకు తీసుకెళ్ళింది. సురేంద్ర ఏంటి విషి? హో లోపల వాడు వింటాడనా? ఓకే ఓకే, ఇటివ్వు ఫోన్ ముందు. సుచికి వెంటనే చెప్పాలి. తను రాగానే ఇద్దరం కలిసి రామ్ని దగ్గరగా తీసుకోవాలి అంటూ హ్యాపీ టీయర్స్తో చేయి చాపాడు ఫోన్ కోసం. విశిష్ట సారీ మామయ్య, మీరు కొన్ని రోజులు ఆగాలి అన్నది సీరియస్గా. అది విని సురేంద్ర షాక్ అయి ఏం మాట్లాడుతున్నావు విషి, ఆగటమేంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట మామయ్య ప్లీజ్ ఇప్పుడు నన్ను ఏమీ అడగొద్దు అన్నది. సురేంద్ర అంటే అని అడిగాడు కంగారుగా. విశిష్ట అబ్బా మీకు ఇప్పుడు ఏం చెప్పను. సురేంద్ర ఎంతకి రాకపోవడంతో ఆయన కారులో ఉన్న తాతయ్య దూరం నుంచే హారన్ మోగిస్తుంటే సురేంద్ర మామయ్య అనగానే విశిష్ట రండి నాతో అంటూ సురేంద్ర చేయి పట్టుకుని ఫాస్ట్గా కారు దగ్గరకు తీసుకెళ్ళింది. తాతయ్య వీళ్ళ ఇద్దరిని చూసి కారులో నుండి దిగాడు. సురేంద్ర చేయి ఇంటివైపు చూపిస్తూ రా రామ్ అన్నాడు కళ్ళ వెంబడి నీళ్లతో. తాతయ్య విషి వైపు చూసి చెప్పావా అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట తల అడ్డంగా ఊపుతూ నేను చెప్పలేదు తాత, మామయ్య ఆయన గుండె మీద స్వస్తిక్ గుర్తు చూశారు అన్నది. సురేంద్ర మీ అందరూ ఎందుకు దాస్తున్నారు? సుచికి చెప్దామంటే విశిష్ట వద్దంటుంది. మీరేనా చెప్పండి మామయ్య అన్నాడు ఆనందంగా. ఆయన వీరాకి తెలుసా విషి అని అడిగాడు కంగారుగా. లేదు తాత అంటూ సురేంద్ర వైపు చూసి మామయ్య ఈ ఒక్కరోజు ఆగండి, రేపు మార్నింగ్ రండి, మీతో అంతా చెప్తాను, ప్లీజ్ నా మీద నమ్మకం ఉంచండి, అత్తకి ఏమీ చెప్పొద్దు అంటూ తాత నువ్వు నచ్చజెప్పు, ఆయనకి డౌట్ వస్తుంది, బాయ్ అంటూ కంగారుగా లోపలికి వెళ్ళిపోయింది. సురేంద్ర కూడా లోపలికి వెళ్ళబోతుంటే తాతయ్య నువ్వు రావయ్యా అల్లుడు అంటూ కారులోకి తోసి ఆయనే కార్ స్టార్ట్ చేశాడు. సురేంద్ర మామయ్య ఆగండి, ఏం చేస్తున్నారు, ఎందుకు చెప్పొద్దు అంటున్నారు అంటూ కోపంగా అడిగాడు. అప్పటికే తాతయ్య కార్ ఫాస్ట్ పెంచాడు. సురేంద్ర విషి చెప్పిందిగా, ఇన్నేళ్ళు ఆగావ్, ఇంకా ఒక్కరోజు ఆగలేవా, రేపు మార్నింగ్ తను ఏం చెప్తుందో విను అన్నాడు. సురేంద్ర మీకు తెలిసి కూడా ఎందుకు చెప్పలేదు ఇన్ని రోజులు అని అడిగాడు సీరియస్గా. మాకు పెళ్లి రోజే తెలుసు అన్నాడు ఆయన నిదానంగా కూల్గా. సురేంద్ర వాట్, అప్పుడే తెలుసా, ఎలా అని అడిగాడు ఆశ్చర్యంగా. తాతయ్య జరిగింది చెప్పగానే సురేంద్ర మరి విషికి అని అడిగాడు. తాతయ్య తనకి ఒక నెల తర్వాత తెలిసిందే అన్నాడు. సురేంద్ర కన్న తల్లిదండ్రులకి తప్ప అందరికీ తెలిసిందే అన్నమాట అంటూ నిష్ఠూరంగా చూశాడు. అందరికీ కాదు, నాకు జానుకు విషికి మాత్రమే అన్నాడు. సురేంద్ర తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. తాతయ్య ఏం మాట్లాడకుండా డ్రైవ్ చేస్తున్నాడు.
వీర హాల్లోకి వచ్చి జాను అని పిలిచాడు. విశిష్ట కిచెన్లో నుండి ఇక్కడ బేబీ అన్నది. వీర తన దగ్గరకు వెళ్ళిపోయాడా అని అడిగాడు. నీకు కావాల్సింది అదేగా అంటూ సీరియస్గా ఓ లుక్ ఇచ్చి ప్లేట్లో అన్నం పెట్టి కూర్చో అన్నది. వీర చైర్లో కూర్చొని ఇన్ని ఐటమ్స్ నువ్వే చేసావా అని అడిగాడు ఆశ్చర్యంగా. మా అమ్మ బామ్మ, నేను కాదు అంటూ తన ఎదురుగా కూర్చొని తిను అన్నది. వీర నువ్వు తిను అన్నాడు. విశిష్ట తింటూ నేను రేపు రాను బేబీ, రెస్ట్ తీసుకుంటాను అన్నది. వీర నేను ఉండిపోతా అయితే వీడియో కాన్ఫరెన్స్ పెట్టమని విలియమ్స్కి చెప్తాలే అన్నాడు. విశిష్ట ఆహా వద్దు, నువ్వు వెళ్ళు, నేను డాక్టర్కి చూపించుకుంటా అన్నది. వీర ఏంటి నువ్వు వెళ్తావా, అవసరం లేదు, విలియమ్స్కి చెప్పి సిటీలోనే నెంబర్ 1 డాక్టర్ని ఇంటికి పంపమని చెప్తా అన్నాడు. విశిష్ట అయ్యో నేను వెళ్ళేది స్కానింగ్కి, లోపల బేబీ ఎలా ఉందో చూస్తారు, సో మనమే వెళ్ళాలి అన్నది. వీర అయితే సరే నేను వస్తా అన్నాడు. వద్దు బాబు, నీకు సహనం ఉండదు, కొంచెం కూడా వెయిట్ చేయవు, కాబట్టి నువ్వు ఆ మీటింగ్కి వెళ్ళు, నేను ఖాళీ అన్న సుమని తీసుకొని హాస్పిటల్కి వెళ్తాను సరేనా అన్నది. వీర సరే అయితే, కానీ హాస్పిటల్ ఏదైతే బాగుంటుందో విలియమ్స్ విశిష్ట మధ్యలో అందుకొని ఏంటి ఈ మధ్య ప్రతి మాటకి ముందు ఒకసారి విలియమ్స్ తర్వాత ఒకసారి విలియమ్స్ అంటూ తెగ ఓవర్ చేస్తున్నావు, నేను పుట్టి పెరిగిన ఊరిది, ఏ డాక్టర్ బాగా చూస్తారో నాకు బాగా తెలుసు, నువ్వు తట్టుకో అంటూ వాటర్ తాగింది. దెబ్బకి కామ్గా భోజనం చేశాడు డాన్ బాబు. విమ్ము అంకుల్ హౌస్ ఇంట్లోకి వెళ్ళగానే విక్రమ్ ఇడియట్ రాస్కెల్ అంటూ చిందులు తొక్కుతూ షూ తీసి విసిరేసి ఫోన్ కూడా విసిరేశాడు. సిద్ధు వైషు కామ్గా వెళ్ళిపోతుంటే సుచిత్ర ఏ ఆగండి ఇద్దరు అన్నది సీరియస్గా. గౌతమికి ఏం చేయాలో అర్థం కాక అక్కడే కూర్చుంది. జాను కూడా కామ్గా సెటిల్ అయ్యింది. సిద్ధు ఏంటి మామ్ అని అడిగాడు. సుచిత్ర అక్కడ అంత గొడవ జరుగుతుంటే మీ ఇద్దరు ఏం మాట్లాడకుండా కామ్గా ఉన్నారేంటి? వాడు అన్నయ్య గొంతు పట్టుకుంటే కనీసం రియాక్ట్ కూడా అవ్వలేదు, ఏమొచ్చింది మాయరోగం అని అడిగింది కోపంగా. సిద్ధు మామ్ మేము ఆల్రెడీ కారు ఎక్కాం, నువ్వు తాతయ్య లోపలికి వెళ్ళారు, లోపల ఏం జరిగిందో మేము చూడలేదు కదా అన్నాడు. సుచిత్ర ఏం జరిగిందా? వాడు అన్నయ్య గొంతు పట్టుకుని పిసికేశాడు, కొంచెం ఉంటే చంపేసేవాడు, లాగిపెట్టి ఒక్కటి పీక అంతే దెబ్బకు టాటెత్తి వదిలేశాడు అన్నది. వైషు what don డాడ్ని అంటూ ఆశ్చర్యంగా చూసింది. సిద్ధు అసలు తప్పు మీదే మామ్, వీరా బ్రోని గెలికింది మీరు, నాకైతే తను అడిగే దాంట్లో తప్పు కనపడలేదు, విశిష్ట మీద ప్రేమ కనిపించింది అండ్ మామా అంటూ విమ్ము వైపు చూసి పెళ్లిలో వీరాకి ఇప్పుడు ఉన్న వీరాకి ఎంత చేంజ్ ఉందో మీరు అబ్జర్వ్ చేయడం లేదు, తను చాలా మారాడు విశిష్ట వల్లే అన్నాడు సీరియస్గా. Vimmu uncle Suchi aunty shock. Vaishu dad మీ గొంతు పట్టుకోవడం బావగారి తప్పే కాదన్ను, బట్ అక్క కోసమైనా మీరు ఆగాలి కదా, మీ బిడ్డని ఇచ్చేయి అంటే ఎవరికైనా కోపం వస్తుందంటూ గౌతమితో మామ్, పిచ్చ నిద్ర వస్తుంది, నాకేమీ వద్దు, గుడ్ నైట్ అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది. సిద్ధు అవును మమ్మీ, రెడిక్యులస్ కాకపోతే వాళ్ళ బేబీని అడగటం ఏంటి అంటూ వైషు వెనకే వెళ్ళాడు. గౌతమి మెల్లగా లేచి వెళ్ళింది. అంతా చూస్తున్న జాను ఒక్క నిమిషం చెప్పు విమ్ము, నువ్వు ఏనాడు నీ కూతుళ్ళని దగ్గరకు తీసుకున్నది లేదు. వాళ్ళకి ఏం కావాలన్నా వాళ్ళ అమ్మనో అత్తనో అడిగేవారు. ఒక్కరోజు కూడా నిన్ను అడిగేవారు కాదు. నీ కూతుళ్ళనే క్రమశిక్షణ పేరుతో ప్రేమ పంచకుండా పెంచావు. మరి విశిష్ట బిడ్డని ఎలా అడిగావు? ఇక్కడ ముమ్మాటికి తప్పు నీదే అంటూ సుచిత్ర వైపు చూసి వీరాని బ్యాడ్ లక్ అని ఎందుకన్నా? వాడేమైనా నీ ఇంటికి వచ్చి మీ అందరితో గొడవ పట్టుకున్నాడా? లేదుగా, నువ్వే వెళ్ళావు తన ఇంటికి. వెళ్ళిన దానివి పని చూసుకొని రావటం పోయి నోటికి పని చెప్పావు. అంతటితో వదిలేశావా? చెంప మీద కొట్టా. తప్పులన్నీ మీ అన్నా చెల్లెళ్ళు చేసి వీరాని అనటం బాగోలేదు అంటూ విసవిస వెళ్ళిపోయింది. సుచిత్ర, విమ్ము అంకుల్ ఒకరినొకరు చూసుకొని కామ్గా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు.